హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు, 2 రోజుల క్రితం తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్ నరేష్ ఉన్నారు కదా, ఆయన ఒక టీటీడీ ఉద్యోగిని తీవ్రస్థాయి పదజాలాన్ని ఉపయోగించి బూతులు కూడా తిట్టడమే జరిగింది. ఆయన పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా ఉంటూ దిగజారిపోయి మరీ టీటీడీ ఉద్యోగుల మీద బూతులు మాట్లాడటమే జరిగింది. అయితే దీ యొక్క ఇష్యూ మీద ఏదైతే ఆ బూతులు తిట్టిన నరేష్ మీద టీటీడీ ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నాయి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంతో నిబద్ధతగా పనిచేసే ఉద్యోగుల్ని ఈ స్థాయిలో బూతులు ఉపయోగించడం ఏంది, అసలు ఆయన బోర్డు మెంబర్ అయినంత మాత్రాన ఉద్యోగుల్ని ఈ స్థాయిలో బూతులు తిట్టొచ్చా అని చెప్పేసి ఎవరైతే బోర్డు మెంబర్ ఉన్నారు కదా, ఆయనకి వ్యతిరేకంగా టీటీడీ ఉద్యోగులందరూ కూడా ఉద్యమించడం జరిగింది. ముఖ్యంగా ఆయన వెంటనే బోర్డు పదవి నుంచి తప్పించాలి. అలాగే ఈ యొక్క ఇన్సిడెంట్లు ఏదైతే ఉద్యోగుల మీద ఈ యొక్క ఇన్సిడెంట్లు అనేవి ఒక 3 నెలలుగా చాలా తీవ్ర స్థాయిలో పెరిగిపోతున్నాయి. వీటి మీద ప్రభుత్వం కానీ అలాగే పాలక మండలి కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి టీటీడీ ఉద్యోగులందరూ కూడా ఆయనకు వ్యతిరేకంగా నిరసనలు అయితే చేపట్టడం జరిగింది. ఏదేమైనా కానీ టీటీడీ ఉద్యోగులు చేస్తున్న న్యాయం ఉంది, ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి న్యాయం ఉంది. ఎందుకంటే వాళ్ళు నిత్యం ఎంతో నిబద్ధతతో అక్కడ పనిచేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో ఒక బోర్డు మెంబర్ వచ్చి తీవ్రస్థాయి బూతులు ఉపయోగించడం అనేది చాలా దారుణమైన విషయం. అది కూడా దేవుడి సన్నిధానంలో ఉంటూ అలాగే ఆయన ఏదైతే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత తిట్టడం అనేది చాలా దారుణమైన విషయం. వెంటనే టీటీడీ కూడా స్పందించి ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది ఒక రకంగా దేవస్థానం ప్రతిష్టకి భంగం. ఎందుకంటే బూతులు మహాద్వారం దగ్గర ఉండి బూతులు థర్డ్ క్లాస్ నా కొడక డాష్ డాష్ అనే బూతులు కూడా వాడటం జరిగింది. ఇలాంటి వ్యక్తిని ఇప్పుడు దాకా అసలు మరి బోర్డు మెంబర్గా ఎలా కొనసాగిస్తున్నా మనకి తెలియదు. ఆయన్ని ఒక్క రకంగా బోర్డు పదవి నుంచి తొలగించి ఆయన మీద కేసు కూడా నమోదు చేయాలి. ఎందుకంటే ఒక బోర్డు మెంబర్గా ఉంటూ అక్కడే ఉండి బూతులు తిట్టడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతిష్టకి భంగం కలిగించే విషయం అనమాట. వెంటనే బిఆర్ నాయుడు గారు, చైర్మన్ గారు ఆయన యొక్క ఈ ఇష్యూ మీద స్పందించి ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి.